అంగడి రాయచూరులో కూడా మనం memusaitham యువత కోసం కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి విద్యార్థి యొక్క ఆశీస్సులు మా Pentaiah Sir పైన ఉండాలి. తను ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, నా దృష్టిలో సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే రియల్ హీరోసే బాస్. మా Pentaiah Sir కూడా రియల్ హీరోనే. Yes sir no? So కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడమంటారా మా Pentaiah Sir వద్దంటారా?
వేదికను అలంకరించిన నేను ఇక్కడ స్టేజ్ మీద ఉండి మాట్లాడే విధంగా ఇంత జ్ఞానం ఇచ్చిన వల్ల రుణపడి ఉంటూ నా గురువులకి పాదాభివందనం తెలియజేస్తూ, అదేవిధంగా సిఐ సార్కి, ఎస్ఐ సార్కి, ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, ప్రవీణ్ గారికి, అశోక్ గారికి, ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్వహించిన గ్రామ యువకులకి, యువ సంఘాలకి, ఇక్కడున్న నాయకులకందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వాస్తవంగా ఒక చిన్న విలేజ్లో సార్ ఇంత పెద్ద ప్రోగ్రాం అనేది మొట్టమొదటి సార్. యువతకి, ఇక్కడున్న సర్పంచ్కి మేము కూడా సక్సెస్ అయిందంటే మాకు మీరు రిటర్న్ డబ్బులు ఇచ్చినట్టే. 100% మీ దగ్గర నుండి నేను రిటర్న్ డబ్బులు తీసుకొని వెళ్తున్నా మీ ఆశీర్వాదంతో. చాలా బాగా సక్సెస్ అయింది ప్రోగ్రాం. అదేవిధంగా నేను కూడా మీలాంటి ఒక చిన్న పల్లెటూరులో, రాకంచెల్లో ఒక విలేజ్లో జన్మించిన, అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు లేరు, కానీ పెద్ద పెద్ద మనుషులున్న నాయకులు ఉన్నారు మా దగ్గర. ఇంకొక విషయం, కంటిన్యూగా 3 సార్లుగా నన్ను సర్పంచ్గా గెలిపించడం అన్నది మామూలు విషయం కాదు. మొన్ననే సర్పంచ్గా గెలిచిన, కంటిన్యూ 3వ టర్మ్ నాది. నేను ఎంత ఎత్తుకెదిగినా నా గ్రామ ప్రజలని ఎల్లప్పుడూ మర్చిపోను. అదేవిధంగా నాకు వాస్తవంగా మా సేవక్ సారు నన్ను ఆ దేవుడే కలిపిండనే చాలా ఫీలింగ్ ఉంది. ఎందుకంటే నాకు ఏ పేరు వచ్చినా డబ్బులు ఎవరైనా పెడతారేమో కానీ ఇంత పేరు రావడానికి మా సేవక్ సార్. అదేవిధంగా memusaitham యువత కోసం అనే ఫౌండేషన్లో నేను ఒక్కనే కాదు, పేరు నాకు మాత్రమే వస్తుంది, కానీ నా ఎంట ఉండి నడిపిస్తున్న 150 మంది యువకులకి ఈ స్టేజ్ మీద నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఎక్కడికి వెళ్ళినా నేను రాజకీయంగా కానీ ఎదగడానికి కానీ రాజకీయంగా కానీ మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ఈ ప్రోగ్రాం చేయడం లేదు. వాస్తవానికి మాకు యూట్యూబ్ నుండి రూపాయి రాదు, ఇన్స్టాగ్రామ్ నుండి రూపాయి రాదు, అది మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. మా తల్లి జ్ఞాపకార్థమే నేను ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నా. నాకు మదర్ లేదు. నేను 10th class చదివేటప్పుడు మా అమ్మ ఒక వారం రోజుల కింద నేను అమ్మతో మాట్లాడలేదు. ఆ వారం రోజుల తర్వాత 2-3 రోజుల తర్వాత వాస్తవానికి బయట తింటున్నాం, అమ్మకు తెలియకుండా తింటున్నాం అన్నం. కానీ అమ్మ ఏమ్రా నా ముందర తింటలేవు, ఎందుకు మాట్లాడతలేవు అనే ఆలోచనతోని వారం రోజులుగా ఆమె నన్ను గమనిస్తుంది. లాస్ట్ వారం రోజు, ఆ రోజు సోమవారం రోజు ఉంది. సోమవారం రోజు ఉదయమే 4 గంటలకు లేచి నా కోసం అన్నం వండింది. అన్నం వండిన తర్వాత 10 నిమిషాల్లో నన్ను లేపి నేను అప్పటి కూడా అమ్మని మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయినా. కానీ తిరిగి వచ్చేసరికి అమ్మ పక్కనే పడింది. అరే అమ్మ ఏమైంది, ఇప్పటిదాకా నేను మాట్లాడదామన్న ఆలోచనతో నేను మాట్లాడకుండా కూడా నన్ను మాట్లాడింది, ఇప్పుడే బాగుంది కదా అని నేను బయటకు వచ్చేటి వరకు అమ్మ పక్కనే పడింది. అక్కడ నుండి వికారాబాద్ మిషన్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అవినాష్ డాక్టర్, లేదు బాబు మీ అమ్మ హాఫ్ అన్ అవర్ కిందనే చనిపోయింది. అప్పుడు అనిపించింది, నేను ఇంత దౌర్భాగ్యం, నా అమ్మ అడ్డం వచ్చి నన్ను మాట్లాడతామన్నా కూడా నేను మాట్లాడలేకపోయినా అనే బాధ ఇప్పటికీ నా గుండెల్లో గుచ్చుకుంటుంది. దయచేసి మీ కాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా, నేను చేసిన తప్పు మీరు ఎవ్వరు చేయొద్దని ఆలోచనతోనే ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నా. నేను మా అమ్మ ఎక్కడున్నా నన్ను క్షమించమని, నేను బ్రతుకున్నాన్ని రోజులు నేను మా అమ్మని వేడుకుంటున్నా. దయచేసి నేను చేసిన తప్పు మీరు ఎవ్వరు చేయొద్దని, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళు ఉన్నంత వరకే మనకు విలువ. కాబట్టి మనం ఎన్ని కోట్లు సంపాదించినా లక్షలు సంపాదించినా ఒక తల్లిదండ్రి కన్నీటి చుక్కను కింద రాలనీయకుండా చూసిన వాడే ధనవంతుడుగా నా ఒపీనియన్. తప్పకుండా మా ప్రోగ్రాం సక్సెస్ అయింది, మీరు మారుతారని ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నా. అదేవిధంగా పిల్లలకు ఒకటే చెప్తున్నా బేట, కొంతమంది ఇంకో 5-6 సంవత్సరాల తర్వాత మీకు పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా అమ్మ నీళ్ళు ఎట్లయితే చూస్తున్నారో అక్కడ పోయిన తర్వాత అత్తను కూడా అమ్మ రూపంగానే చూడాలని మీకు రిక్వెస్ట్. ఇక్కడున్న మగపిల్లలకు కూడా అదే విషయం చెప్తున్నా బేట, ఇప్పటి నుండి మీ అమ్మ నాన్నను కూడా ఏ ఒక్క మాట అనొద్దు. అసలు కన్నీటి చుక్క రాలిందంటే మీరు వాళ్ళకు పుట్టినా కూడా వేస్టే అని నా ఫీలింగ్. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరు చిన్న పిల్లలైనా సరే మేము మార్పు కోసమే ఈ ప్రోగ్రాం చేస్తున్నా. లాస్ట్గా ఒకటే ఒక మాట చెప్తున్నా బేట, మీరు బీదవాళ్ళుగా పుట్టడం మీ తప్పు కాదు. ఈరోజు చెప్తున్నా, బీదవాళ్ళుగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ బీదవాళ్ళుగా చనిపోవడం మాత్రం మీ తప్పే. మీరు సక్సెస్ అయ్యి ఒక పెద్ద జాబ్ సంపాదించి మంచి హోదాలుండి మాలాంటి మేము చేసినట్టుగా ఈ స్కూళ్ళకి హెల్ప్ కానీ పక్క స్కూళ్ళకి హెల్ప్ కానీ ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడున్న నాయకులకి యువకులకి ఎవరైనా పేరు మర్చిపోతే క్షమించండి. తమ్ముడు ప్రవీణ్కి, ఇక్కడున్న వాళ్ళందరికీ, సౌండ్ అన్నకి, ముఖ్యంగా ఈ స్టేజ్ పై నుండి మా రాకంచెర్ల విలేజ్కి ఒకటే ఒకటి చెప్తున్నా, మేము ఒక ముద్ద అన్నం తింటున్నామంటే మా రాకంచెర్ల విలేజ్ వాళ్ళ ఆశీర్వాదం, మీరు ఇచ్చిన నా అవకాశం, మీ రుణం ఎప్పటికున్నా తప్పకుండా తీర్చుకుంటానని ఈ స్టేజ్ పై నుండి మా రాకంచెర్ల విలేజర్స్కి వేడుకుంటూ, అదేవిధంగా నన్ను మూడోసారి గెలిపించిన, నన్ను కష్టపడి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ thank you.
ఏ దేశమే ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. ఈ మాటలు అన్న మాట్లాడుతుంటే నాకు గుర్తుకొచ్చింది ఈ పాట. అంటే ఢిల్లీకి రాజైనా కూడా, అంటే శ్రీరామచంద్రుడు లంకలో రావణుణ్ణి చంపేసి గెలిచిన తర్వాత సో అక్కడ ఉన్నటువంటి ఆ లంకా వైభవాన్ని చూసి లక్ష్మణుడు అంటా ఉంటాడంట, అన్న స్వర్ణశోభితమైనటువంటి లంకలోనే ఉండిపోదాం, ఇక్కడే ఇది చాలా బాగుంది, అయోధ్య కంటే ఎన్నో రెట్లు బాగుంది అనేటటువంటి విధంగా. అప్పుడు శ్రీరామచంద్రుడు ఒక నవ్వు నవ్వి, సో జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అనేటటువంటి ఒక మాట చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అప్పుడు ఆ మాటలన్నీ కూడా అన్న మాటల్లో గుర్తుకు రావడం అనేటటువంటి, ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా కూడా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా కూడా ఆ యొక్క రాకంచర్ల తన గ్రామ ప్రజలను తన గుండెల్లో పెట్టుకున్నటువంటి ఆ రాకంచర్ల గ్రామాన్ని తన స్వర్గ సర్ధామంగా భావించేటటువంటి అన్నగారు, 4 గంటల కిందట మీరెవరో మాకు తెలియదు, కానీ ఇప్పుడు 4 గంటల తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీరు ఆ శ్రీకృష్ణుడికి దేవకీ మాత దూరమైనప్పటికీ కూడా మీరు శ్రీకృష్ణుడిగా యశోదామాత అనేటటువంటి ఈ కన్నతల్లుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్న. అట్లాగే బలరామకృష్ణుల లాంటి అన్నల లోపల మీరు కృష్ణుడిలాగా తమ్ముడిలాగా ఎప్పటికీ నిలిచిపోతారు. మా విద్యార్థుల్లో గుండెల్లో చిరస్థాయిగా మీ చెరగని ముద్రలు అనేటటువంటి sevakkumar గారు కానీ లేదంటే pentanna గారు కానీ ఇట్టి కార్యక్రమం నిజంగా వాళ్ళు ఖచ్చితంగా ఈ సమాజానికి ఎంతో కొంత రుణాన్ని తీర్చుకుంటూ మీరిచ్చినటువంటి ఈ సందేశాన్ని నలుగురికి పంచుతారనేటటువంటి విషయాన్ని ఈ వేదికపై నుండి సగర్వంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. గంటలు ఉండే 2 నిమిషాలుండి ఏదో ఒక కానిస్టేబుల్ని అరేంజ్ చేసి వెళ్ళిపోదామనేటటువంటి మూడ్లో ఉంటారు. కానీ 2 గంటలు కాదు కదా, 3 గంటల నుండి ఏకదాటిగా కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఎస్ఐ సార్ గారిని, నిజంగా సిఐ సార్ గారిని ప్రత్యేకంగా ఇక్కడ వేదిక పైన ఆ వేదికను పంచుకుంటున్నటువంటి అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో అంగడి రాయచూర్ యువజన సంఘ సభ్యులందరూ కూడా పోలీస్ అధికారులను సన్మానించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతో బిజీ షెడ్యూల్ అనేటటువంటి ఉంటుంది కాబట్టి ఇంత సమయాన్ని, అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకంగా పాఠశాల అందరి తరపున, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సన్మాన కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా అంగడి రాయచూర్ యువతనందరినీ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ యువతనందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ అందరినీ సమన్వయంతో పాటిస్తూ ఎద్దు శ్రీనివాసరెడ్డి గారు, భాను గారు, శ్రీను గారు అందరినీ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి అంజి గారు. మిగతా యువజన సంఘ సభ్యులు ఎవరైనా ఉంటే వేదికపైకి వచ్చేసి సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాం.
నూతనంగా ఎన్నికైనటువంటి అభివృద్ధి రథ సారథులు సౌభాగ్యలక్ష్మి గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం విద్యార్థుల కరతాళ ధ్వనుల మధ్య. Give a big round of applause for her. అదేవిధంగా అమ్మా నాన్న ఫౌండేషన్ తరపు నుండి సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఉప సర్పంచ్ గారు కుర్వ శామమ్మ గారు బాలప్ప గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.